హలో ఆల్, హాయ్ అందరికీ. Welcomes to SP village vlogs YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో రాగి అంబలిని అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నైట్ టైం ఒక మట్టి పాత్ర తీసుకొని ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు వాటర్ అయితే వేసి ఒక మూత పెట్టి నైట్ మొత్తం అలా పక్కన ఉంచుకోవాలి. ఎర్లీ మార్నింగ్ ఆ మట్టి పాత్రను తీసుకొని అదే రాగి పిండిలోకి ఇంకొక కప్పు రాగి పిండిని అయితే యాడ్ చేసి కొన్ని వాటర్ అయితే వేసుకొని ఉండలు లేకుండా చేత్తోనే కలుపుకోవాలి. చేతితో కలపడం ఇష్టం లేని వాళ్ళు గరిటెతో కూడా కలుపుకోవచ్చు. కాకపోతే ఉండలు అనేవి ఏమి రాగిపిండి ఉండలు ఉండకుండా చూసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేస్తూ రాగిపిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా ఉంచేసి స్టవ్ వెలిగించి మరొక మట్టి పాత్రను అయితే స్టవ్ మీద పెట్టుకొని కొన్ని వాటర్ని అయితే ఈ మట్టి పాత్రలోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని అయితే ఈ మట్టి పాత్రలోకి అయితే తీసుకోవాలి. ఈ రాగి పిండిని మంచిగా స్టవ్ మీదే ఉంచి బాయిల్ చేసుకోవాలండి. ragi ambali ఆరోగ్యానికి చాలా మంచిదండి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది, శరీరానికి కావలసిన శక్తినిస్తుంది. ప్లస్ మన జుట్టు ఉంటుంది కదా, హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ragi ambali ఎముకల దృఢత్వాన్ని కూడా పెంచుతుంది, మధుమేహాన్ని కూడా నియంత్రణలో ఉంచుతుందండి. సో ఇలా మనకి ఉండలనేవి ఏమీ లేకుండా గరిటెతో మధ్య మధ్యలో కలుపుతూ ఇలా రాగి పిండిని అయితే ఉడికించుకోవాలండి. ఈ ragi ambali చర్మానికి కూడా చాలా మంచిదండి. ఇలా మంచిగా ఉండలు లేకుండా రాగి పిండి అనేది ఉడికిపోయింది. సో ఇప్పుడు స్టవ్ మీద నుంచి దింపేసుకుందాము. నెక్స్ట్ మన ఇంట్లో గడ్డ పెరుగు అయితే ఉంటుంది కదా, ఆ గడ్డ పెరుగుని మనం ఇప్పుడు మజ్జిగలాగా అయితే తయారు చేసుకుందాము. మరీ పలచగా అయితే మజ్జిగని తయారు చేసుకోవద్దండి, కొంచెం చిక్కగా ఉండేటట్లు మజ్జిగని తయారు చేసుకోవాలి.
ఇప్పుడు పెరుగుని నేను ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. మజ్జిగ అయితే తీసుకుని మజ్జిగనైతే తయారు చేసుకుంటున్నాను. సమ్మర్లో ragi ambali చాలా మంచిదండి ఆరోగ్యానికి మాత్రం. రోజు తీసుకోవడానికి వీలు లేకున్నా ఎప్పుడైనా ఒకసారి ఇంట్లో ఇలా అయితే తయారు చేసుకొని తాగండి. చాలా టేస్టు బాగుంటుంది, ప్లస్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం ఈ మజ్జిగలోకి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని అయితే తీసుకుందాం. ఇప్పుడు కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి కొంచెం తీసుకుందాం. చూడండి, ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యేలా మజ్జిగలో గరిటెతో అయితే తిప్పుకోవాలి. ఇప్పుడు ఒక జాలీ గంట తీసుకొని మనం మజ్జిగనైతే ఏదైతే రాగిపిండి ఉడికించుకున్నామో ఆ మట్టి పాత్రలోకి అయితే తీసుకోవాలి. మనం క్వాంటిటీ అనేది చెక్ చేసుకొని మరీ లూజుగా అయితే ఉండకుండా తీసుకోవాలండి మజ్జిగని. రుచికి సరిపడినంత ఉప్పును కూడా నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మంచిగా అన్నీ మిక్స్ అయ్యేలా గరిటెతో అయితే కలుపుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు ఈ రాగి అంబలిని అయితే ఒక గ్లాస్లోకి అయితే తీసుకుంటున్నాను. అంతే అండి, మన ragi ambali అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ కొంచెం ఆనియన్ సన్నగా అయితే తరిగి అయితే తీసుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. కొంచెం పచ్చిమిర్చి ఆనియన్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు సన్న ముక్కలుగా అయితే కట్ చేసి తీసుకోవచ్చు. సో నేను కొంచెం అలా మామూలుగా ఏమీ వేయకుండా అయితే ఒక గ్లాస్లోకి తీసి పక్కన పెట్టాను. సో నాకు ఇష్టం కాబట్టి కొంచెం నేను ఆనియన్ సన్నగా కట్ చేసిన మిర్చి ముక్కలను అయితే తీసుకుంటున్నాను. ఎలా నచ్చిన వాళ్ళు అలా తీసుకోవచ్చు. సో ఇంతే అండి, మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ragi ambali అయితే రెడీ అయింది. Please like.